మీరు మాట్లాడుతున్న మైక్ ఇచ్చానా కొంచెం మీరు రైట్ సైడ్ దయచేసి కొంచెం మీరు మౌనం పాటించు ఎందుకంటే మీరు మాట్లాడుకునే కడిగితే మైక్ ఇస్తాను నేను కూడా ఇంట మైక్ పంపించాడు ఏంటన్నా నువ్వు నువ్వు శాంతి చెప్తాను నా మాట నిజంగా ఇరిటేట్ చేస్తాను ఇక్కడ ప్లీజ్ మీరు మీరు దయచేసి మీరే ప్లీజ్ ఐ రిక్వెస్ట్ యూ మీరే ఐ రిక్వెస్ట్ యూ ఎయిదర్ యూ స్టే ఆర్ లీవ్ మీరే తప్పది మీరే తప్పది మాట్లాడద్దు ఎవరో తెలియదు నాకు అక్కడ బయటికి వెళ్ళిపోయి ప్లీజ్ తప్పది ఎవరు అక్కడ కింద పంపించండి బయటికి ప్లీజ్ సెన్త్ దాట్ ఓకే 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 వదిలేండి నేను ఉన్నాను కదా సాగన్ ఓకే ఓకే దయచేసి కూర్చోండి కూర్చోండి ఓకే దయచేసి కూర్చోండి ఏది మెయింటైన్ సైలెన్ సార్ ప్లీజ్ ఓకే మా దయచేసి ఓకే ఓలిన్ రెండు నాకు రిజల్ట్స్ టీవీలో చూడాలా లేదా నేను కూర్చొని ఆలోచిస్తా ఉన్నా నాకేమనిపించిందంటే కూటమి అఖండ మెజారిటీతో గెలవబోతున్నది నాకు అర్థమైంది నాకు తెలుసు నేనన్నా నేను ఏమి టీవీ చూడను నేను ఒకరిని కూర్చున్నా ఏదో పుస్తకం చదువుకుంటా ఉన్నా ఎవరన్నా సరే వచ్చి నాకు చెప్పండి మనం కూటమి గెలిచింది జన జనసేన మొత్తం అన్ని స్థానాలు గెలిచింది పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచాడు ఈరోజు నీకు చెప్పను చూడాల ఎందుకు చూడలేదంటే నేను నా మనసుకి ఎట్లాంటి సంకేతాలను పంపదలుచుకోలే టెన్షన్ పడదలుచుకోవాలి నాకు అనిపించింది నా నా కర్మ నేను బాగా చేశాను నా బాధ్యత నేను సరిగ్గా నిర్వర్తించా ఎనకడుగే ఇలా నిలబడ్డ భగవంతుడు నా చేతులు ఏదిస్తే అదే అనుకున్నాను కానీ అఖండ విజయం ఇచ్చాడు భగవంతుడు ఇదే పిఠాపురంకి వచ్చి నేను సనాతన ధర్మాన్ని చాలా బలంగా పాటించే వ్యక్తిని చాలా బలంగా పాటిస్తాను అలాగే అన్ని మతాలని సమానంగా గౌరవించాను అదే మన పిఠాపురంలో బంగారు పాపం దర్గా దగ్గరికి వెళ్ళాను అక్కడ లోపలికి వెళ్తే ఎంత బలమైన నాకు ఒకసారి శక్తి అనిపించిందంటే లోపల మొత్తం ఆలోచనలు ఆగిపోయినాయి చూడటానికి కరెక్ట్గా ఇంతే ఉంది మూడు అడుగులు కూడా లేదు రెండు రెండు అడుగులే ఉంది గో ఆ దర్గాకి దానికి లోపలికి ఎత్తే స్థలం ఎంత శక్తిమంతంగా అనిపించిందో నాకు అలాగే నేను మన ఉప్పాడ యాత్ర మనకి మీటింగ్కి వెళ్తా ఉంటే ఒక తల్లి ఒక బైబుల్లోని ఒక సూక్తి మన ఒక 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 పేజ్ చదువుతా ఉంటే ప్రార్థన చదువుతూ ఉంటే నేను కదిలిపోయాను ఆ తల్లి పాదాలకి నమస్కారం పెట్టాను అలాగా ఒక మతం కాదు ఒక కులం కాదు అందరూ కలిసి ఎంత ఘనమైన విజయాన్ని నాకు ఇచ్చినందుకు అలాంటి నాకంటే వయసులో పెద్దలందరికీ కూడా నాకంటే వయసులో ఉన్న పెద్దలందరికీ కూడా నా పాదాభివందన అంత గొప్పగా అంత గొప్పగా దీవించేదా ఈరోజు మీరు అందించిన ఈ విజయం నాకు దేశ చరిత్రనే తిప్పగలిగే అంత శక్తినిచ్చింది నాకు అంటే దేశం కోసం పనిచేయడానికి శక్తినిచ్చింది విజయం ఒక్కొక్కసారి ఎంత దెబ్బలు తిన్నా చిన్నపాటి విజయం ఒక చిన్నపాటి వెన్ను తట్టు వెన్ను మీద సున్నితంగా తట్టు నాకు అలాంటి బలమైన నాకు మీరు నిలబడ్డారు నేను నేను మర్చిపోలేను నేను చాలాసార్లు చెప్తాను నా కడ వరకు నా ఆఖరి శ్వాస వరకు నేను ప్రజల కోసమే పనిచేస్తాను నేను అలాగే అయిపోగానే వచ్చేద్దాం అనుకున్నాను లోపల ఉబలాటం వచ్చింది సంతోషం వచ్చింది చెప్పుకుందాం పంచుకుందాం తిరిగేద్దాం చేతులు పెద్దాం అందరికీనో మన గజమానులు వేస్తారంటే ఏంచుకుందాం అనుకున్నా కానీ నాకు ఎలా ఉంటుందండి ఓకే నువ్వు వేయించుకుంటావు నా మనసు ఇంకో మనసు ఏం చేద్దాం ఉంటుంది నువ్వు గజమాలను వేయించుకుంటావు ఆ తర్వాత ఓకే తిరుగుతావు రోడ్లంతా ఆ తర్వాత నాకు కావాల్సినది కాదు పిఠాపురం ప్రజలకి అసలు నువ్వు ఏం పని చేసి పెడతావు చెప్పినా విజయం వచ్చాక అందరూ ఎగురుతారు అందరూ దండలేస్తారు నాకు నీకు ఎంత ఘనమైన విజయం ఇచ్చినందుకు ప్రజలు నువ్వు ప్రజలకి అంత ఘనంగా నువ్వు ఏం పనులు చేసి పెడతావు నా చెప్పు నేను కూర్చున్నా నాకు వచ్చి ఊపి కృతజ్ఞతలు చెప్పడం సరిపోదా ఒళ్ళుంచి ఒక కూలీలా పని చేయడానికి సిద్ధపడిపోయినా అందుకు నాకేమనిపించిందంట పొద్దున మన పొద్దున పెన్షన్ సభలో కూడా చెప్పా ఒక నేను షోక నిషోన్ తర్వాత ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఒక నేను షోక ని ఇప్పుడు స్లోగన్స్ అయిపోయినాయి ఇప్పుడు మనం పని చేయాలి స్లోగన్స్ ఇక్కడలాగా తీసుకొచ్చారు కదా పని చేద్దాం పని చేద్దాం ఇదేంటి ఇదేంటంటే నేను ఒకటే కోరుకున్నా నాకు పని చేయాలి ఇక్కడ నేను పిఠాపురాన్ని భవిష్యత్ అంతకుముందు ఎవరు అభివృద్ధి చేయనంత విధంగా భారతదేశంలో పిఠాపురం అనే ఒక నియోజకవర్గం దీనికి ఒక అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చిన రోజున అప్పుడు ఊరేగుతా అప్పుడు నియోజకవర్గం అంటే పిఠాపురంలా ఉండాలి మతాల సామరస్యత కానీ భిన్నమైన మతాల సామరస్యత కానీ భిన్నమైన మనకి సమూహాల మధ్య సామరస్యత కానీ అభివృద్ధి కానీ చూడటానికి చక్కటి పల్లెటూరి వాతావరణం ఉండి ఒకవైపు దర్గా ఇంకొక వైపు ఆంధ్ర బ్యాప్టిస్ట్ చర్చ్ ఇంకొక వైపు మనకి అమ్మవారి గుడి కుక్కుటేశ్వర స్వామి శ్రీ శ్రీపాద శ్రీవల్లభుడు ఇది టూరిజం సర్క్యూట్ చేయాలి ఇవి ఒకవైపు టూరిజం డెవలప్మెంట్ జరగాలి యువతకి ఉపాధి అవకాశాలు చాయిస్ కావాలి ఒక ఉద్యోగం సరిపోదు రెండు మూడు ఉద్యోగాలు ఏ ఉద్యోగం ఎత్తుకోవాలి అంటే ఇది ఎంత ఇప్పుడు అలాగే నేను కూర్చొని నేను పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నా నాకు విలేజ్ గ్రామాలంటే నాకు మన దేశానికి పట్టుకోమను అలాంటి గ్రామాల కోసం నేను ఏం చేయగలనే చాలా పెద్ద డీప్ సబ్జెక్ట్ పంచాయతీ శాఖ చాలా మంది పంచాయతీ శాఖ కానీ చాలా కాంట్రాక్ట్లు వచ్చేసింది తీసుకుంటారు అది నాకు తెలియదు కానీ నా ఉద్దేశం అది కాదు నా ఉద్దేశం ఏముందంటే మన గ్రామాలకి చూ ఏం చేయాలని ఒక్కొక్క రివ్యూ మీటింగ్ పెట్టి చూస్తా ఉంటే అసలు ఉదాహరణకి కేంద్ర జల్ జీవన్ మిషన్ రక్షిత మంచినీటి పథకం ఏమంటే దీనికి ఎంత ఫండ్స్ ఉంటాయని పంచాయతీ అధికారులు అడిగి ఉన్నతాధికారులు అడిగితే అన్లిమిటెడ్ సార్ అంటే మీకు ఎంత కావాలంటే అంటే మీకు ఒక పది కోట్లు వంద కోట్లు కావాలి వంద కోట్లు వస్తాయి కానీ దానికి నేను వంద కోట్లు కేంద్రం నుంచి రావాలి అంటే మన కనీసం వాళ్ళు డెబ్బై శాతం తొంభై కోట్లు పెడితే మనం పది కోట్లన్నా కనీసం ఇవ్వాలి లేదంటే డెబ్బై కోట్లు ఇస్తాం ముప్పై కోట్లను ఇవ్వాలి ఈ స్కీమ్కి ఒక విధానం ఉంటుంది ఆ ముప్పై కోట్లు ఇచ్చే పది కోట్లు ముప్పై కోట్లు ఇచ్చే స్థాయిలో కూడా ప్రభుత్వాలు లేవు ఒక్కొక్క చోట కనీసం గొక్కిడు మంచి తాగడానికి మంచి నీళ్ళు